హాయ్ అండి అందరికీ. మీతో కాసేపు నేను ఛానల్లో శ్యామలారాణిని. ఈరోజు మీ ముందుకి నేనేం చేయాలి అని ఒక కొడుకు తల్లితో చెప్పలేక బాధపడుతున్న హృదయ విదారకమైన కథని మీ ముందుకు తీసుకొచ్చాను. నిజం చెప్పాలంటే ఇది కథ కాదండి. మన నిత్యం సమాజంలో ఇలాంటి తల్లులు అనుభవిస్తున్న క్షోభని మనం చూస్తూనే ఉన్నాము. పెళ్లి పేరుతో పెళ్లి చేసుకొని భర్తను లేపేస్తున్న నేటి స్త్రీ గురించి ఏం చెప్పాలో కూడా నాకే కాదు ఎవరికీ అర్థం కావడం లేదు. ఒకప్పుడు స్త్రీ అంటే ఎంతో గొప్ప వ్యక్తి, పది మంది కుటుంబాన్ని తన చేతుల మీదుగా నడిపించే ఎంతో సహనం ఉన్న స్త్రీ అని పొగిడేవారు. కానీ ఇప్పుడు క్షణికమైన వివాహేతర సంబంధాలు ఉండడంతో కొందరు పెళ్లికి ముందే ఎవరినో ఒకరిని ప్రేమించి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరన్న ఉద్దేశంతో ప్లాన్ చేసి పెళ్లి చేసుకున్నాక భర్తను లేపేస్తే తను అనుకున్న వాడితో తను హ్యాపీగా ఉండొచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా చచ్చినట్లు పెళ్లి చేస్తారన్న క్షణికమైన భయంకరమైన ఆలోచనలతో ఒక స్త్రీ అయ్యుండి భర్తని లేపేస్తుంది. ఆ స్త్రీ కూడా తరువాత తల్లి అవుతుంది. అసలు తల్లి అయినా అవ్వకపోయినా తల్లి మనసు ఎంత గొప్పదో ప్రతి ఒక్కరికి తెలుసు. పిల్లల కోసం తన ప్రాణాలు కూడా ఇవ్వడానికి వెనుకాడదు. అటువంటి అత్తగారిని భర్తను లేపేసి ఆవిడకు తీవ్రమైన మానసిక క్షోభని, కడుపు కోతని కలిగిస్తున్నారు కొంతమంది ఆడవాళ్ళు. మరి ఇది అంతం ఎప్పుడవుతుందో తెలియదు. కానీ మనలో మనం కొన్ని కథలు, కొన్ని సంఘటనలు, ఆ తల్లులు అనుభవిస్తున్న నరకం మనం ప్రస్తావించుకుంటూ ఉంటే క్రూరమైన రాక్షసుల రూపంలో ఉన్న ఆడవాళ్ళు ఏమైనా మారుతారేమో అని నాకు అనిపించే ఈ కథను రాశాను. సరేనండి, మనం ఇప్పుడు కథలోకి వెళదాం. అమ్మ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. అందుకే పెద్ద కొడుక్కి వెంకటేశు అని పేరు పెట్టుకొని ముద్దుగా పిలుచుకునేది. ఉద్యోగరీత్యా అమెరికా వెళ్ళిపోయాడు. తను రెండో కొడుకు అమ్మని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఎందుకంటే అమ్మ తమ ఇద్దరి కోసం ఎంతో కష్టపడి వృద్ధిలోకి తీసుకుని వచ్చింది. అటువంటి అమ్మకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలడు? కానీ జరిగిన సంఘటన ఎలా తల్లితో చెప్పగలడు? ఒకటే అన్నయ్య కోసం పలవరిస్తుంది. వాడు ఎందుకురా ఫోన్ చేయడం లేదు అని ఒకటే తల్లడిల్లుతుంది. ఇప్పటి వరకు ఎన్నో అబద్ధాలు చెప్పాడు. ఒకటి రెండు కాదు, బోలెడు అబద్ధాలంటే తెలియని తాను అలా అబద్ధాలు చెప్తూనే ఉన్నాడు. నిజం చెప్తే అమ్మ గుండె పగిలిపోతుంది. నిజాన్ని ఎలా చెప్పగలడు? ఎన్నాళ్ళు ఇలా అమ్మతో అబద్ధం చెప్పగలడు? ఏం చెయ్యాలి?
అని బాధగా మనసులో అనుకున్నాడు. తల్లితో తను చెప్పలేకపోతున్నాడు. అమ్మ ఇప్పటికే చాలా బెంగ పెట్టుకుంది. అన్నయ్య గుర్తొచ్చాడు. అమెరికా నుండి వారంలో రెండు మూడు సార్లైనా ఫోన్ చేసి అమ్మతో తనతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ, స్వాతి అచ్చం నీ పోలికే, తనలో నీ మాటలు అలా కనబడుతూనే ఉంటాయి నాకు. స్వాతిని చూస్తుంటే నాకు నువ్వే గుర్తొస్తావు అని ఎంతో సంతోషంగా మాట్లాడే అన్నయ్య వారం అయినా ఫోన్ చేయకపోవడంతో కంగారుగా తను ఫోన్ చేశాడు. ఒక్కసారి బావురుమన్నాడు. చెబుతానురా, నీతో కాకపోతే ఎవరితో చెప్తాను, నాకు కొంచెం టైం కావాలన్నాడు. అసలు ఏం జరిగింది అన్నయ్య, చెప్పు అన్నయ్య అన్నాడు. చెబుతానురా అని ఫోన్ పెట్టేశాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు అలా బాధగా ఉన్నాడు? ఈ మాటగాని చెబితే అమ్మ ఒక్క నిమిషం తట్టుకోలేదు. నా కొడుకుతో మాట్లాడాలంటుంది, ఏం చెయ్యాలి అని అనుకొని మళ్ళీ అన్నయ్యకు ఫోన్ చేశాడు. జరిగింది విని షాక్ అయ్యాడు. అన్నయ్య ఏమిటిది, వదిన ఎందుకు ఇలా చేస్తుంది అని అన్నాడు. ఏం చేయమంటావు చెప్పు, నాకు అది అర్థం కావడం లేదు. అది పదేళ్ల వివాహ బంధం, స్వాతి కూడా పుట్టింది. తను ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని నేను కల్లో అనుకోలేదు అన్నాడు. అన్నయ్య, వదినతో నన్ను మాట్లాడమంటావా అన్నాడు. పిచ్చోడా, పది సంవత్సరాల నుంచి వదిన నన్ను ఎంతో ప్రాణపదంగా ప్రేమిస్తుందని అనుకున్నాడు. కానీ తన మనసు ఇటువంటి దానిని నేను గ్రహించలేకపోయాను. ఇదంతా చూస్తుంటే నాకు కర్మ అనిపిస్తుందిరా. నన్ను డైవర్స్ ఇమ్మంటుంది. ఎందుకంటేనంటే సమాజం దృష్టిలో, వాళ్ళ పుట్టింటి వాళ్ళ దృష్టిలో తను చెడ్డ కాకూడదంట. ఈ మాత్రం చేయలేవా భార్య కోసం అని అంటుంది. ఇదేమన్నా భార్య కోసం చేసే పనా చెప్పు. నేను ఒకటే మాట అన్నాను, నేను నా చేతులతో నీకు డైవర్స్ ఇవ్వలేను, ఎందుకంటే నువ్వు నాకు స్వాతి రెండు కళ్ళు అని అనగానే పకాలమన నవ్వింది. నాకు మాత్రం నువ్వు నీ కూతురు కాదు, నాకు ప్రదీప్ కావాలి. నా జీవితం ప్రదీప్తో ఎలా ఉంటుందో ఊహించుకుంటే పులకించిపోతుంది. నాకు కావలసిన జీవితం నన్ను బ్రతకొద్దంటావా? మర్యాదగా చెప్తున్నాను, నాకు డివోర్స్ ఇచ్చేయి అంది. నేను మాత్రం మీ వదినకి డివోర్స్ ఇవ్వనురా, ఎప్పటికైనా మారుతుందేమో, వెయిట్ చేస్తాను అని అన్నయ్య అంటుంటే ఎంతో బాధ అనిపించింది. పాపం అన్నయ్య ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు. అయినా ఇదేం బుద్ధి, పది సంవత్సరాల తర్వాత ఎవడో ఒకడు నచ్చడం ఏమిటి, తను డైవర్స్ ఇమ్మని అన్నయ్యని బలవంతం చేయడం ఏమిటి? సమాజం ఎక్కడికి పోతుంది, అసలు ఏం జరుగుతుంది? ఒకప్పుడు ఏ జంటనైనా చూస్తే పిల్ల పాపలతో చూడముచ్చటైన సంసారం అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా అనుకునే రోజులు తరిగిపోతున్నాయి. ఈ విషయం తానే భరించలేకపోతున్నాడు. అమ్మేం భరిస్తుంది? ఆమె వయసు ఎనభై ఐదేళ్ళు దాటిపోయే.
కృష్ణ రామ అనుకుంటూ పెద్ద కొడుకుని తలంచుకుంటూ నాలో అన్నయ్యని చూసుకుంటూ కాలం గడుపుతుంది. ఒక్కసారి నా పెద్ద కొడుకుని చూడాలని ఉందరా, వాడితో మాట్లాడాలని ఉంది, ఎప్పుడూ లేనిది వాడు ఫోన్ చేయడం లేదేమిటి అని అంటుంటే ఏం చెప్పాలో తెలియక, ఎలా చెప్పాలో తెలియక లోలోన కుమిలిపోతున్నాడు. డాక్టర్ గారు చెప్పింది విని షాక్ అయ్యాడు. ఆవిడ వయసు ఎంతో తెలుసా మీకు? ఎనభై ఐదేళ్ళు. ఆవిడకి బీపీ చాలా ఎక్కువగా ఉంది. ఆవిడ పెద్ద కొడుకు కోసం పలవరిస్తుంది. ఒక్కసారి ఆయనతో మాట్లాడించండి, కనీసం వీలైతే అమెరికా నుంచి రమ్మనండి అని డాక్టర్ చెప్పడం చూసి షాక్ అయ్యాడు. డాక్టర్ గారు చెప్పింది నిజమే, అమ్మ వయసు ఎనభై ఐదేళ్ళు దాటేశాయి. ఇటువంటి సమయంలో ఇంత కష్టం తను భరించగలదా? అందులోకి తన కొడుకంటే తనకి పంచ ప్రాణాలు. తన కొడుకుని విడిచిపెట్టి వదిన వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుందంటే తట్టుకోగలదా? ఆలోచనలతో ఉండగానే న్యూస్ చూసి షాక్ అయ్యాడు. భర్తకి పాయిజన్ ఇచ్చి చంపిన భార్య పదేళ్ల కూతురు స్వాతి చెప్పింది విని డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. రజనీని విచారించిన పోలీసులు డైవర్స్ ఇమ్మంటే ఇవ్వడం లేదని భర్తకి తనే పాయిజన్ ఇచ్చినట్లు అంగీకరించిన రజని. స్వాతి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. తన అన్నయ్య చనిపోయాడా? ఈ విషయం తెలిస్తే తల్లి భరించగలదు? టాకులాగున్న ఆ తల్లికి కడుపు కోత. అసలు సమాజం ఎటుపోతుంది? భర్తని చంపడం ఏమిటి? కంగారుగా అటు ఇటు చూశాడు. జంతువులు, రాక్షసులు ఒకళ్ళను ఒకళ్ళు చంపుకొని తినేవారు. కానీ ఇప్పుడు మనుషుల్లో, అందులోకి సున్నితమైన మనస్తత్వం ఉన్న స్త్రీలలో కూడా ఈ రాక్షసత్వం ఏమిటి? ఒకప్పుడు స్త్రీని సున్నితమైన కోమలతత్వం ఉన్న మనసు అని పొగిడేవారు. కానీ ఇప్పుడు కట్టుకున్న భర్తను చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, క్షణిక సుఖం కోసం ఎవరితోటో పోతున్నారు. ఇటువంటి ఆడవాళ్లకు కఠినమైన శిక్షలు రావాల్సిందే. భర్తల్ని పిల్లల్ని చంపుదాం అనుకునే వాళ్ళకి భయంతో వణికిపోయే శిక్ష పడాలి. అన్నయ్య, నువ్వు లేవని అమ్మకి నేను ఎలా చెప్పను? పండుటాకు భరించగలదా? తల్లి కూడా కడుపు కోత భరించలేదు. అందులోకి నిన్ను వదిన చంపేసిందని తెలిస్తే తట్టుకోగలదా? అమ్మ బ్రతికున్నంతకాలం నేను ఏదో ఒక అబద్ధం చెబుతూ నమ్మిస్తూనే ఉంటాను. అంతకన్నా నేనేం చేయలేను అన్నయ్య. నీ ఆత్మకి శాంతి కలగాలని అనుకోను. ఎందుకంటే నీ ఆత్మ ఎంత ఆక్రోశిస్తుందో. నీకు ఇలాంటి చావు వచ్చింది ఏమిటి అన్నయ్య? ఏ తల్లి భరించలేదు ఇలాంటి కడుపు కోత. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ భయంకరమైన నిజాన్ని ఎలా దాచాలి? ఆవిడ అడిగిన డివోర్స్ ఇచ్చేయవలసింది అన్నయ్య, నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు. ఇంకోటి ఇంకోటి అయితే నచ్చ చెప్పి అమ్మకు చెప్పేవాడిని. కానీ అమ్మ, నీ కొడుకు చచ్చిపోయాడు, నీ కోడలు చంపేసింది అని ఎలా చెప్పను?
ఆ వార్త విని పండుటాకు ఎలా తట్టుకోగలదు? అసలు ఆ కడుపు కోతని ఎలా భరించగలదు? ఏ తల్లికి ఇటువంటి బాధ కలగకూడదు. తను ఏదో ఒకటి చేసి అన్నయ్య గురించి చెప్పకూడదు. ఎస్, అంతే. ఇంతకన్నా నేనేం చేయలేనన్నయ్య. నేను అనుకున్న దానికి భగవంతుడు సహకరిస్తాడో లేదో తెలియదు. అసలు భగవంతుడు అంటూ ఉంటే నీకు అలాంటి చావు ఎందుకు వస్తుందన్నయ్య అని కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు.